రాష్ట్రంలో ఫీ రియంబర్స్మెంట్ను ఎత్తివేసే కుట్ర జరుగుతోందన్నారు రాజ్యసభ సభ్యుడు R Krishnaiah. ఎన్నో ఏళ్ల పోరాట ఫలితంగా అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ ఆ పథకాన్ని తీసుకొచ్చారన్నారు. అప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఫీ రియంబర్స్మెంట్తోనే ఉన్నత చదువులు చదివారన్నారు. కానీ ఇప్పుడు విద్యార్థుల భవిష్యత్ కనిపించడం లేదని కాంగ్రెస్ సర్కార్ను ప్రశ్నించారు R Krishnaiah.
రాష్ట్రంలోని 8,000 కాలేజీలు, engineering, pharmacy, MBA, MCA, degree అన్ని కాలేజీలు మూసేసి మాకు బాకీ ఉన్న ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు 8,000 కోట్లు లాస్ట్ ఇయర్ వరకు, ఈ సంవత్సరం వరకు ఇంకా ఎక్కువైతాయి. ఈ 8,000 కోట్లు వాళ్ళు కూడా గొంతమ్మ కోరికలు కోరతలేరు, దశల వారీగా చెల్లించమని ప్రభుత్వానికి మంచితనాన్ని విజ్ఞప్తి చేశారు. ఈరోజు రిజర్వేషన్లు పెంచమంటున్నారు స్థానిక సంస్థల్లో, అదేవిధంగా రేపు మా పీఠాలు కూడా కదిలిపోతాయి అని చెప్పి ఒక ముందు చూపుతోటి ఈ ఫీజుల రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసే కుట్ర ప్రభుత్వం చేస్తుంది. అనేక పోరాటాలు చేసినాం ఈ పథకం పెట్టాలని. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దీక్షలు చేశాం, ధర్నాలు చేశాం, కోర్టుల కేసు చేశాం. గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి అప్పుడు స్పందించి ఈ పథకాన్ని పెడితే పేద పిల్లలు చదువుకుంటే సమాజంలో మౌలికమైన మార్పు వస్తుందని అంగీకరింపజేస్తే ఈ పథకాన్ని పెట్టారు.